పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది ఉదయం వాతావరణం చల్లగా ఉండడంతో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు బారులు తీరారు బిఆర్ఎస్ అభ్యర్థి గోపులేశ్వర్ గోదావరి జూనియర్ కాలేజీలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలింగ్ సిబ్బందికి గానీ ఓటర్లకు కానీ ఎలాంటి అసౌకర్యం కలిగినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ సూచించారు పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందని ఓటర్లను ప్రభావితం చేసేందుకు ఎవరు ప్రయత్నించినా చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు ప్రశాంతమైన వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సిపి సూచించారు నా సతీమతితో సహా నా ఓటు హక్కును వినియోగించుకోవడం సందర్భంగా ప్రజలందరూ కూడా ఓటు ఆ యొక్క ఓటు విలువను కాపాడాల్సిన అవసరమైతే ఉంటుంది ఓటు వేసేటప్పుడు ఫోన్ వచ్చి ఆలోచించి అదేవిధంగా ఎవరు గెలిస్తే న్యాయబద్ధంగా ప్రజల పక్షాన నిలబడి మరి ఏ సమస్యకైనా ప్రజలకు సహకారంగా ఉంటారో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం ఇది అందుకే ఓటు ఎవరికో ఒకరికి వేయాల్సిందే కానీ ఆ వేసే ఓటు చాలా వాల్యుబుల్గా మీరు వేసే ఓటు రేపు రానున్నటువంటి కాలంలో మంచి ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉండాలని నేను ఈ సందర్భంగా ఉన్నాను అందరూ ప్రజలందరూ తమ తమ ఓటు హక్కుని ప్రశాంతంగా నిర్భయంగా వినియోగించుకోవడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తము తర్వాత పార్లమెంటీ కన్స్ట్రక్షన్ రెండో డిస్ట్రిక్కి సంబంధించి అన్ని అడ్మినిస్ట్రేషన్ పరంగా తర్వాత పోలీస్ పరంగా అన్ని ఏర్పాటు చేసి మీకు అందరికీ ఆ ఫెసిలిటీ కలిగించడానికి అంత ఈరోజు వాతావరణం కూడా మనకు సహకరిస్తుంది చాలా కూల్గా ఉంది దీంట్లో భాగంగా మార్నింగే అన్ని పోలింగ్ మాక్ పోలింగ్ స్టార్ట్ అయింది తర్వాత ప్రశాంతంగా అన్ని మాక్ పోలింగ్ కంప్లీట్ అయింది ఒక రెండు ప్లేసెస్ మాత్రం కొద్దిగా ఈవీఎంస్ కొద్దిగా ఉంటే మళ్ళీ ఇమిడియట్గా ఫైవ్ టెన్ మినిట్స్లో రిప్లేస్ చేయడం జరిగింది